అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 341వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా నమస్సుమాంజలి, స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవడం వలన మన యొక్క జీవితాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి వీలవుతుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణంగా ఆనందంగా ఉన్నారు, హాయిగా ఉన్నారు, నిశ్చింతగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు అంటే ఎవరు కూడా ఆ విధంగా ఉన్నామని చెప్పటం లేదండి. అందుకనే మనకు భగవంతుడే వచ్చి మనకి సత్యమైనటువంటి, ఖచ్చితమైనటువంటి, సంపూర్ణమైనటువంటి పద్ధతి మనకి భగవద్గీత ద్వారా అందిస్తున్నారు. ఆ విషయాన్ని మనం ధార్మిక కోణంలో విన్నాం, ఇప్పటి వరకు మనకు అర్థం కాలేదు. ఆధ్యాత్మిక దృష్టికోణంలో వింటే మనకు ఆ విషయం స్పష్టమవుతుంది. ముఖ్యంగా అండి, భగవంతుణ్ణి పొందే విధానము చాలా శ్రద్ధగా వినండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు 4వ అధ్యాయంలో 39వ శ్లోకం. కేవలం భగవంతుడు శ్రద్ధను అడుగుతున్నాడు. శ్రద్ధ అంటే ఏంటి? జీవితాన్ని నేను పరివర్తన చేసుకోదలుచుకున్నాను, భగవంతుడా నాకు మంచి మార్గాన్ని చూపించు, నీవు చెప్పిన మార్గం కంటే గొప్ప మార్గం ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు, ఈ మార్గంలో నేను నడుస్తాను తండ్రి అని ఆ విధంగా అటువంటి సంకల్పంతో ముందు వినడం అనమాట. అర్థమైందండి? ఏం చెప్తున్నాడు? భగవంతుణ్ణి పొందేటువంటి మార్గము కేవలం ఆధ్యాత్మిక దృష్టికోణములో విన్నప్పుడే మీకు అర్థమవుతుంది. అర్థమైందండి? చాలా సులభంగా దొరుకుతానంటున్నాడు. చూడండి, 8వ అధ్యాయంలో 14వ శ్లోకం ఇప్పటికే మనం అనేక మార్లు చెప్పుకున్నాము. ఏమంటే భగవంతుణ్ణి మీరు పొందడం కష్టం అనుకుంటున్నారు, కానీ భగవంతుడు ఏమంటున్నాడు గీతలో? మీరు నన్ను చాలా సులభంగా పొందుతారంటున్నాడు. అర్థమైందండి? ఎంత సులభంగా పొందుతారు? ఒకసారి ఆ శ్లోకాన్ని మీ ముందు మరొకసారి పెడతాను. అనన్య చేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః అన్నాడు. ఇక్కడ సతతము అన్న పదం ఉంది, నిత్యం అన్న పదాలు రెండు సార్లు వచ్చాయి. మొత్తం నిత్యము, నిత్యము, సతతము. మీరు నిరంతరము నన్ను కోరుకోవాలంటాడు, ఫస్ట్ కండిషన్. అర్థమైందండి? అనన్య అంటే నన్ను ఒక్కడినే కోరుకోవాలి, నేను ఒక్కడే భగవంతుడు. మీరు వారు భగవంతుడు, వీరు భగవంతుడు అన్నారంటే మీరు నా నుండి ఏమి పొందలేరు అంటున్నాడు. అది మనస్సు ద్వారా పొందాలంటున్నాడు. అనన్య చేతాహ సతతం యో మాం అంటే నన్ను, యో అంటే ఎవరైతే, ఎవరు ఏ విధంగా అందరు భగవంతుడి అందరికీ ఆఫర్ ఇచ్చేస్తున్నాడు, ఎవరు క్యాచ్ చేస్తారు వాళ్ళనమాట. స్మరతి నిత్యశ, కేవలం మనసు ద్వారా స్మరించండి. మీ కుటుంబ సభ్యుల్లో నన్ను ఒకరిని చేసుకోండి. అర్థమైందండి? మీకు ఇద్దరు పిల్లలుంటే మూడో పిల్లవాడిని చేసుకోండి, లేకపోతే మొదటి పిల్లవాడిని భగవంతుని చేసుకోండి, అదే భర్త లేకపోతే భర్తగా చేసుకోండి, భార్య లేకపోతే భార్యగా చేసుకోండి, లేకపోతే ఫలానా సంబంధం ఒక ఫ్రెండ్ కావాలంటే ఫ్రెండ్గా చేసుకోండి. అర్థమైందండి? సర్వ సంబంధాల్లో పెట్టుకోమని చెప్పాడు కదా మన. త్వమేవ మాతా చ పితా త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ అంటాడు సరా. సర్వం సర్వం సర్వ సంబంధాల్లో పెట్టుకోండి మీరు. కానీ సతతము ఏ విధంగా మీ యొక్క భౌతిక సంబంధీకులతో మీరు సతతము ఆ సంబంధాన్ని నిభాయిస్తారో అదేవిధంగా నాతో కూడా ఆ యొక్క సంబంధము సతతము సదా నిత్యము నిభాయించాలి, నిరంతరము నిభాయించాలి. అర్థమైందని? అందుకనే చాలా ఈజీగా ఏం చెప్పాడు, ఒకటే చెప్పాడు, ఆత్మజ్యోతిని వెలిగించుకోండి అన్నాడు. అప్పుడే మీరు సతతము చేయగలుగుతారు. పూజలు పునస్కారాలు యజ్ఞాలు యాగాలు సతతం చేయగలుగుతారా? చేయలేరు. గంట 2 గంటలు 3 గంటలు. అందుకని ఏమన్నాడు ఇక్కడ మనం మామూలుగా లౌకికంలో మనం భక్తి మార్గంలో ఒక పదం వింటాం, దివ్య దృష్టి అంటాం. అర్థమైంది? కథల్లో కూడా ఏం చెప్తారు, వారికి దివ్య దృష్టి ప్రసాదించేట్టు భగవంతుడు అంటారు. తపస్సు చేసి వచ్చారండి, వాడు దివ్య దృష్టి చేసుకు వాళ్ళకి అనుభవం అయిందంటారు. ఈ దివ్య దృష్టి అంటే ఏమిటి? దివ్య దృష్టి అంటే ఆత్మనేత్రము, గుర్తుపెట్టు. పరమాత్మని చూడడానికి మీరు ఈ రెండు భౌతిక చర్మచక్షువులతో చూడలేరు. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామితే చక్షు. ఇక్కడ చూసారా, దివ్యం దివ్య చక్షు అన్నాడు. దాన్నే భక్తి మార్గంలో దివ్య దృష్టి అన్నారు. దివ్య దృష్టి ద్వారా మనకి ఏమొస్తుంది? దివ్య బుద్ధి వస్తుంది, డివైన్ ఇంటలెక్ట్ అన్నమాట. ఏమి చేయకుండా ఊరికనే నేను భగవంతుడా అనుకుంటే గాలిలో దీపం పెట్టి ఆరకుండా ఉండాలంటే ఆరిపో ఉంటుందండి? ఆలోచించండి. భగవంతుని చాలా సులభంగా పొందే మార్గము ఆధ్యాత్మిక దృష్టికోణములో మాత్రమే, తత్వజ్ఞాన కోణములో మాత్రమే మీకు దొరుకుతుంది. భక్తి మార్గంలో ఇప్పటి వరకు మనం ప్రయత్నం చేసాము, అనేక మార్గాల్ని మనం అన్వేషించాము. ఎక్కడా కూడా పరమాత్మ ఒక్కరే, వారు నిరాకారుడు, వారిని ఈశ్వరుడు అంటారు, వారిని పరమాత్మ అంటారు, వారు ఒక్కరినే భగవంతుడు అంటారు, వారు విశ్వాత్మలందరికీ తండ్రి, వారు జ్ఞాన సాగరుడు, సృష్టి యొక్క ఆదిమధ్యాంతాల జ్ఞాత, సర్వ విశ్వాత్మలందరికీ తల్లి తండ్రి వారు ఒక్కరే, దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తిమంతుడు, వారే పతిత పావనుడు. ఎవరన్నా చెప్పారండి? ఎవరు చెప్పలేదు. అందుకనే రోజు రోజుకి కూడా పతితం అయిపోతూనే ఉన్నారు. ఒక భగవంతుడు మాత్రమే పతితుల్ని పావనంగా తయారు చేసే. ఈ విషయాన్ని ఇక్కడ దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉపనిషత్తుల్లోకి వెళ్ళిపోదామండి.
ఉపనిషత్తుల్లో కూడా ఇదే విషయాలు ఉన్నాయండి, ఏమి లేవు. మీరు ఏ శ్లోకమైనా తీసుకోండి, ఏ ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ బ్రహ్మసూత్రాలు కానీ ఏదైనా తీసుకోండి, లేకపోతే నాకు చెప్పండి, నేను మీకు వివరించి చెప్తాను, ప్రతి శ్లోకాన్ని వివరించి చెప్తాను. అర్థమైందండి? ఇప్పుడు ఒకసారి మీకు ఇప్పుడు ఆత్మజ్ఞానం గురించి చాలా చక్కగా చెప్పినటువంటి ఒక శ్లోకం మీద తీసుకెళ్తున్నాను మీ దృష్టిని. అది చాందోగ్య ఉపనిషత్తు అండి. మనం కఠోపనిషత్తు, ముండక ఉపనిషత్తు, అదేవిధంగా శ్వేతాస్వర ఉపనిషత్తు, తర్వాత బృహదారణ్యక ఉపనిషత్తు, ఇలాగ 4 చెప్పుకున్నాం. ఇప్పుడు ఐదవది చాందోగ్య ఉపనిషత్తు. అందులో రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చండి. 8.3.3 చాందోగ్య ఉపనిషత్తు 8.3.3. ఇందులో 5 పంక్తులు ఉన్నాయండి. ఒక్కసారి 5 పంక్తులు చెప్తాను, 5 పంక్తుల యొక్క అర్థాన్ని చెప్తాను, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ ఏమీ తప్పు చెప్పడం ఉండదండి. ముందుగా శ్లోకం జాగ్రత్తగా వినండి. ఏష ఆత్మ అపహత పాప్మ, ఏష ఆత్మ అపహత పాప్మ, అది మొదటి పంక్తి. రెండవది విజరహ విమృత్యు, రెండవది విజరహ విమృత్యు. మూడవది నేను విడగొట్టుకున్నాను, అలా విడగొట్టుకున్నాను ఈజీగా చెప్పడం, ఎందుకంటే నాకు కూడా తెలియదు ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే మేము ఒకటే నమ్మడం ఏంటి, సర్వశాస్త్రమై శిరోమణి భగవద్గీత, మొత్తం శాస్త్రాల సారమంతా ఇదే ఉంటుంది. 100కి 100% కుండ బద్దలు కొట్టి నిర్ద్వంద్వంగా మేము పూర్తిగా మనసా వాచ కర్మణ నమ్ముతున్నాం. మేము, మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళకి వినే వాళ్ళకి అర్థం కాదు కదా భగవద్గీత ఎలా గొప్పది, ఇలాంటి సంశయాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసుకుని మీ కొరకు చెప్పడం అనమాట. అర్థమైందండి? మా కొరకు అయితే అక్కర్లే, పరమాత్మ చెప్పిన మాటలు మేము తూచా తప్పకుండా పాటించే అభ్యాసం చేస్తూ ఉన్నాం. మా జీవితం కూడా కొంతలో కొంత బెటర్ అవుతూ వస్తుంది, ఆరోగ్యంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం. అర్థమైంది? నా విధంగా ఉండాలని మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నారు, రూపాయి ఖర్చు లేని పని. ఏష ఆత్మ అపహత పాప్మ విజరహ విమృత్యు విశోక విజిగత్సో పిపాస అన్నాడు. విజిగత్సో పిపాస అర్థం తెలుసుకుందాం మనం కూడా. సత్యకామ సత్య సంకల్ప నాలుగో పంక్తి. ఐదో పంక్తి సహ అన్వేష్టవ్య, ఏమండి సహ అన్వేష్టవ్య ఐదో పంక్తి. ఆరో పంక్తి సవిజిజ్ఞాసి, చూసారా, జిజ్ఞాసి తవ్య, సవి జిజ్ఞాసి తవ్య, అలా పలికితే బాగుంది. సవి జిజ్ఞాసి తవ్య. ఇది ఆరు. ఈ ఆరుటిని నేను 6 పాయింట్ల కింద రాసుకున్నానండి. ఏడవది ఉందండి, ఇంకో మర్చిపోయాను, ఏడవది ఉంది. ఏడవది కొంచెం పెద్దదిగా ఉంది. సో సర్వాన్ కామాన్ సమశ్నుతేయ ఏనం ఏవమే వేద. మళ్ళీ ఒకసారి చెప్తాను. స సర్వాన్ కామాన్ సమశ్నుతే యః ఏనం ఏవమే ఏవం ఏనం ఏవం వేద. ఒకసారి 7 సెంటెన్సెస్, ఏడు పంక్తులు ఒకసారి అర్థం తెలుసుకుందామండి. ఏష ఆత్మ అపహత పాప్మ అంటే ఏమిటి? నెంబర్ 1, చాలా జాగ్రత్తగా వినండి. ఈ ఆత్మ అపహత పాప్మ అంటే ఈ ఆత్మ పాపరహితుడు, పాప ఫలముల వలన కలిగే మలినాలు ఈ ఆత్మకు తగవు. పాప కర్మల వలన అర్థమైందండి, కలిగే మలినాలు ఈ ఆత్మకు అంటవన్నమాట. అంటే అర్థమేంటి? ఆత్మలో ఉన్న దివ్యత్వాన్ని తొలగించలేవు. అయినా లేయర్ కింద ఏర్పడుతుంది, దేహాభిమానంలో వచ్చి ఆ మాయ ప్రభావంలో వచ్చి ఒక లేయర్ కింద ఏర్పడుతుంది. కానీ ఈ చెడు గుణాలు, చెడు కర్మల ద్వారా వచ్చే చెడు సంస్కారాలు ఈ ఆత్మలో ఉన్న దివ్య గుణాలని తొలగించలేవు. అదే అనమాట అక్కడ అర్థం చేసుకోవాల్సింది. ఈ ఆత్మ పాప రహితుడు, పాప ఫలముల వలన కలిగే మలినాలు ఈ ఆత్మకు అంటవు. ఆత్మస్వరూపము ప్రకాశమయమైనది. ఇదంతా మొదటి దాంట్లో వస్తుందండి. ఏష ఆత్మ అపహత పాప్మలో వస్తుంది. పవిత్రమైనది. సరే, ఆత్మస్వరూపం ప్రకాశమయమైనది, పవిత్రమైనది. దాంట్లో ఇస్తూ ఈ మీనింగ్ అయిపోయింది. దీని భావం ఏం చెప్తున్నాడంటే ఆత్మ మూల స్వరూపములో శుద్ధ చైతన్యము అన్నాడు. అర్థమైందండి? ఆత్మ మూల స్వరూపము శుద్ధత. శుద్ధత అంటే 26 దివ్య గుణాలు. చైతన్యము, జడము కాదు. ఈ ఆత్మ విడిపోయిందంటే శరీరం శవముగా మారుతుంది. శుద్ధ చైతన్యం అనమాట. ఈ దేహం వల్ల అశుద్ధత వచ్చింది. అర్థమైందండి? ఆత్మ మూల స్వరూపములో శుద్ధ చైతన్యము. పాపము అనేది శరీర చేతనముతో కలిసి తాత్కాలికంగా ఏర్పడిన మలినము మాత్రమే. చెడు అంతా కూడా తాత్కాలికంగా దేహభ్రాంతిలో వచ్చి మనం దేహం అనుకోవటం వలన, ఈ చెడు కర్మలు చేయటం వలన, త్రిగుణాలలోకి రావటం వలన అది రంగు అంటుకుంటుంది. అందుకనే భగవంతుడు ఏమంటున్నాడు, నువ్వు రాజయోగం ద్వారా ఈ మలినం తొలగించేస్తాను, అప్పుడు ఒరిజినల్ గుణాలన్నీ నీకు అనుభవంలోకి వస్తాయి, నువ్వు చక్కగా స్వర్గంలోకి వెళతావు. ఇది మొదటి పంక్తి, ఏష ఆత్మ అపహత పాప్మ. రెండవది విజరహ విమృత్యు అన్నాడు. జర అంటే ముసలితనం అండి. అంటే ఆత్మకి ముసలితనం ఉండదంట. అంటే ఆత్మకి చిన్నదవటం పెద్దదవటం, ముసలి వాళ్ళలో పెద్ద ఆత్మ, చిన్నవాళ్ళలో చిన్న ఆత్మ ఉండదంట. విజరహ అంటే ఏమన్నాడు, వృద్ధాప్యము లేని, మరణము లేని ఆత్మ అన్నాడు. విజరహ విమృత్య, ఇది ఈజీగా అర్థం. విమృత్యు, విమృత్యు అంటే మరణము లేదు, జర అంటే ముసలితనం లేదు. దీని భావం ఏమిచ్చాడు? ఆత్మ నిత్యమైనది, వృద్ధాప్యము మరణము అనేవి శరీరానికి మాత్రమే సంభవిస్తాయి, ఆత్మకు కాదు. ఎంత చక్కగా ఇచ్చాడు చూసారా. మూడో పంక్తి, విశోక విజిగత్సోపిపాస. దీని అర్థం ఏంటి తెలుసుకుందామండి. ఆత్మ శోకరహితుడు. ఆత్మిక స్థితిలో ఉంటేనండి మనం చాలా దగ్గరి బంధువు శరీరం విడిచిపెట్టినా అంటే మరణించినా కూడా మనకి శోకం కలగదండి. ఆత్మిక స్థితిలో ఉండడానికి అభ్యాసం చేయాలి. అదే ఎందుకంటే ఆత్మజ్ఞానం ఏం చెప్తుంది? ఆత్మ అవినాశి.
ఇవాళ కాకపోతే రేపైనా శరీరం వెళ్ళిపోతుంది. ఇది యూనివర్సల్గా ప్రతి ఒక్కరికి అన్వయిస్తుంది. దేహదారులు అందరూ విడిచిపెట్టవలసిందే. సో ఈ జ్ఞానం అంతా మనలో బుద్ధిలో కూర్చుంటుంది కదా, అప్పుడు అందుకని ఆ శోకరహితుడు అంటున్నాడు. ఆకలి మరియు దాహము లేనివాడు. ఆత్మకి ఆకలి దాహం అనేది ఉండదు. భావం ఏంటి? ఆ శోకము, ఆకలి, దాహము. ఏం చెప్తున్నా? విశోక విజిగత్సోపి విజిగత్సో పిపాస అన్నాడు, దాని మీనింగ్ అనమాట. శోకము, ఆకలి, దాహము ఇవన్నీ శరీరానికి సంబంధించిన అనుభవాలు. ఆత్మకు అవసరమైనది స్థూల ఆహారము లేక భోజనము కాదు. జ్ఞానము మరియు యోగము అంటే ఏమన్నాడు? పవిత్ర చైతన్య అనుభవము అన్నాడు. పవిత్రత, శుద్ధత, ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా? పవిత్రత, శుద్ధత, అటువంటి చైతన్యం యొక్క అనుభవం కావాలంటే ఆత్మకి అది జ్ఞాన భోజనము కావాలి. అర్థమైందా? జ్ఞాన భోజనము, జ్ఞాన యోగము, యోగ దాన్ని విజ్ఞానము అన్నాడు. సో జ్ఞాన విజ్ఞానాలు కావాలి ఆత్మకి, అదే భోజనం, అదే స్నానము. అర్థమైందండి? ఇది మూడో పంక్తి. నాలుగవ పంక్తి ఏమంటున్నాడు ఇక్కడ? సత్యకామ సత్య సంకల్ప అన్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. సత్యకామ సత్య సంకల్ప, ఆత్మ యొక్క కోరికలు, బ్రాకెట్లో కామనలు అని ఇచ్చాడు. కామనలు, కోరికలు మరియు సంకల్పాలు అంటే ఆలోచనలు అన్నీ సత్యమైనవి, పవిత్రమైనవి. ఇది అన్నమాట మీనింగ్. ఏ మీనింగ్ చెప్పాడండి? సత్యకామ సత్య సంకల్ప అంటే ఇది. వాళ్ళు ఏంటి? అవన్నీ సత్యము, సంకల్పాలు సత్యము, కోరికలు సత్యము. ఏం కోరుకుంటుంది? శుద్ధత కోరుకుంటుంది, అంతే, ఇంకేం కోరుకోదు. ఆత్మిక స్థితి ఎంత బాగా డెవలప్ అవుతే ఈ భౌతిక సాధనాలు కోరుకోదండి, భౌతిక ఇంద్రియ సుఖాలు కోరుకోదు, ఏమి శరీరపరంగా అనుభవం చేసేది ఏది కోరుకోదు. కాస్త ప్యూర్గా మెయింటైన్ చేయను ఆయన అని చెప్తుంది. ఆత్మ తన అసలు భావము, ఆత్మ తన అసలు స్థితిలో ఉన్నప్పుడు దాని అన్ని ఆంక్షలు దివ్యమైనవి. అర్థమైందండి? దివ్యమైనవి. భగవంతునితో యోగము, శాంతి, ప్రేమ, ఆనందము వంటి స్వరూప లక్షణాలే దాని సత్యకామత మరియు సత్య సంకల్పత. ఇవన్నీ డివినిటీ కోరుకుంటుంది. ఐదవ పంక్తి ఏం చెప్పింది? సహ అన్వేష్టవ్య అన్నాడు. సహ అన్వేష్టవ్య అంటే ఏమన్నాడు ఇక్కడ? దీని మీనింగ్ ఏమిచ్చారు? ఆ ఆత్మను అన్వేషించవలసినది. అన్వేష్టవ్య అంటే మనం తెలుసుకోవాలి. ఊరికనే ఈ జ్ఞానం వింటే ఆత్మానుభవం కాదండి. నేను ఆత్మ, నేను భగవంతుడు చెప్పినప్పుడు ఆత్మానుభవం చేసే శిక్షణ భగవంతుడే ప్రత్యక్షంగా ఈ రాజయోగ శిక్షణా కేంద్రాలు కొన్ని వేల సంఖ్యలో ఏర్పాటు చేసి అదే శిక్షణ ఇస్తున్నప్పుడు ఇంట్లో కూర్చుంటే మనకి ఏది జరగదు. అర్థమైంది? అందుకని అన్వేషించాలంట. అన్వేష్టవ్య అంటే అదనమాట. ఏమన్నాడు? సహ అన్వేష్టవ్య అన్నాడు. దాని మీనింగు ఆత్మను అన్వేషించవలసినది, తెలుసుకోవాలనే ప్రయత్నము చేయాలి.
భావము, జ్ఞానము విని స్మరించడము, ధ్యానించడము, ఆత్మను గుర్తించడానికి చేసే ప్రయత్నము అన్వేషణ అని అర్థం. జ్ఞానం విని స్మరించడము, ధ్యానించడము, ఆత్మను గుర్తించడానికి చేసే ప్రయత్నము అన్వేషణ. అన్వేష్టవ్య అంటే అదనమాట, అన్వేషణ అని అర్థము. అది ఆధ్యాత్మిక సాధనలో మొదటి దశ. ఆధ్యాత్మిక సాధనలో ఆత్మని అనుభవం చేయటము, ఆత్మ ఉనికిని కనిపెట్టడం ఫస్ట్ స్టెప్ అంటున్నాడు. ఆరవ పంక్తి, రెండు పంక్తులు ఉన్నాయి. సవిజిజ్ఞాసితవ్య. సవిజిజ్ఞాసితవ్య అంటే ఏమిటో చూద్దామండి. ఆరవది ఏమన్నాడు? ఆ ఆత్మను ప్రత్యక్షముగా అనుభవించవలసినది. ఆత్మని జ్ఞానం కాదు, ఆత్మ ఆత్మ అనుకుంటే కాదు, ఆత్మకి శాంతి కలుగుగాక. ఏ విధంగా శాంతి కలుగు అర్థం కాకుండా అర్థమైంది ఏమంటే ఆత్మను ప్రత్యక్షముగా అనుభవించవలసినది. అందుకని ఏమన్నాడు గీతలో 9వ అధ్యాయం 2వ శ్లోకంలో ప్రత్యక్షావగమం అన్నాడు. ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం 9:2 ఉంటుంది. ప్రత్యక్షత అంటే ప్రత్యక్షంగా అనుభవం చేయాలి, ఎవరికి వాళ్ళే అనుభవం చేయాలి. అర్థమైందండి? నేను అనుభవం చేస్తే మీకు కాదు, మీరు అనుభవిస్తే నేను అనుభవిస్తే నా భార్యకి నా పిల్లలకి అవ్వదు, ఎవరికి వాళ్ళే అనుభవం చేయాలి. ఎందుకంటే ఎవరి ఆత్మ వాళ్ళది. భావం ఏమన్నాడండి? ఇది రెండవ దశ అంట. అంటే మొదటి దశ ఏమని చెప్పాడు? గుర్తించటం, అన్వేషణ చేసి ప్రయత్నించి గుర్తించటం. ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని ప్రత్యక్షంగా అనుభవం చేయడానికి అభ్యాసం చేయాలి. ఇది రెండవ దశ. కేవలము గ్రహించడము కాదు, అనుభవించడం. అంటే యోగ స్మృతి ద్వారా ఆత్మ చేతన స్థితిని పొందడం. ఆత్మ చేతన స్థితిని అంటే ఆత్మ చైతన్యము, ఆ చైతన్యాన్ని మనం అనుభవం చేయాలి. అప్పుడు ఇంటర్నల్గా చాలా పవర్ఫుల్గా ఉంటామండి, చాలా శక్తిశాలిగా ఉంటాం. భలే 90 సంవత్సరాలు వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే ఇదే కదా ఆత్మనే కదా మెయిన్ ముఖ్యము. శరీరం శిథిలం అయిపోయినా పర్వాలేదు, కానీ నీట్గా ఆనందంగా ఎంజాయ్ చేస్తుంటాడు అనమాట. ఆ శరీరం విడిచిపెట్టే ముందర కూడా నవ్వుతూ పోతాడు. యోగ స్మృతి ద్వారా ఆత్మ చేతన స్థితిని పొందడం. ఇప్పుడు ఆఖరిదండి, సర్వాన్ కామాన్ సమష్టుతేయ ఏనం ఏవం వేద. దీని మీనింగ్ ఒకసారి చూద్దాం, పెద్దదిగా ఇచ్చాడు. ఎవడు ఏ విధముగా ఆత్మను తెలుసుకుంటాడో అతడు సమస్త పవిత్రమైన ఆకాంక్షలను సంపూర్ణ తృప్తిని పొందుతాడు. సమస్తమైన ఆకాంక్ష అండి, భగవంతుని పొందటం అంటే గొప్ప ఆకాంక్ష ఉంటుందా చెప్పండి? భగవంతుడు, భగవంతుడి యొక్క సత్యమైన వారసత్వం అంటే స్వర్గములో ఎన్నో అనేక జన్మలు సత్య త్రేతాయుగాలలో శ్రేష్టమైన జన్మలు పొందడం అదేనమాట. సంపూర్ణ తృప్తిని పొందుతాడు, ఎందుకంటే సంతృప్తి వస్తుంది. ఒక హైయెస్ట్ పీక్ వెళ్ళిన తర్వాత, హిమాలయ పర్వతానికి ఎక్కేసిన తర్వాత ఆ కొండ ఈ కొండ ఎక్కాలి, అబ్బా హైయెస్ట్ ఎక్కేసారు సంతృప్తి అనమాట. ఇంకా చిన్న చిన్న అవి పొందాలి ఇవి పొందాలి ఉండదు అనమాట. అది అక్కడ సంతుష్టత అంటే అది.
భావము: ఆత్మను యథార్థ రూపములో తెలిసినప్పుడు అది దివ్యానందము, సంతృప్తి, శాంతి అనే పరమ ఫలితాన్ని అనుభవిస్తుంది. దైవ స్మరణ యోగములో లీనమైన ఆత్మకు అన్ని పవిత్ర కోరికలు నెరవేరినట్లు అవుతాయి. అంటే పవిత్రత ఆస్వాదిస్తాడు కాబట్టి అయిపోయిందండి, నేనేం పొందాలనుకుంటున్నాను పొందానండి, చాలా ధన్యవాదాలండి, మంచి విషయాలు చెప్పారు మీరు. ఇప్పటి వరకు ఏదో ఆత్మ అనే పదం వింటున్నా, పరమాత్మ అనే పదం వింటున్నాం, రాజయోగం అనే పదం వింటున్నాం, ఎన్నో యోగాలు వింటున్నాం, సంస్కార పరివర్తన వింటున్నాం, కర్మలు ఎవడు చేసిన కర్మ వాడు అనుభవిస్తే వాడు అనుభవించాలి అంటే కర్మల విషయం, కర్మ సిద్ధాంతం గురించి మాకు ఎవరు చెప్పలేదు, ఇవన్నీ వింటున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మన భగవంతుడు అన్ని కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడితో ఇది వదిలేస్తే నెక్స్ట్ మళ్ళీ మరొక శ్లోకము ఆత్మ పరమాత్మ రాజయోగం మీద ఉన్నటువంటి ఉపనిషత్తుల్లో మరొక శ్లోకాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మనకి కాలచక్రం గురించి మనం తెలుసుకోవాలి కదండి. అందులో మనం మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తున్నాం అంటే 18వ అధ్యాయంలోకి తీసుకెళ్తున్నాను. 18వ అధ్యాయంలోని ఎక్కడ తీసుకెళ్తున్నానో ఒక్కసారి గమనించండి. 18వ అధ్యాయంలోని 64వ శ్లోకంలో తీసుకెళ్తున్నానండి. 18వ అధ్యాయంలోని 64వ శ్లోకంలో తీసుకెళ్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి. 18వ అధ్యాయంలోని 64వ శ్లోకము నేను తిరిగేస్తాను పుస్తకంలో. 18వ అధ్యాయం సర్వగుహ్యతమం భూయ అని వస్తుంది. 64. ఇది ఆఖరిలో ఇచ్చాడు కాబట్టి కొంచెం కంక్లూజన్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి శ్లోకాన్ని వినండి. 18వ అధ్యాయం 60. ఇక్కడ భూయ అన్న పదం వస్తుంది, అందుకనే మనం తీసుకున్నాం ఈ శ్లోకం ఈ యొక్క ఎందుకంటే కాలచక్రంలో ఇది తిరుగుతూ ఉంటాం కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటున్నాడు మళ్ళీ చెప్తున్నాడు అంటే ఏమిటి మళ్ళీ చెప్పటం? అర్థమైందండి? అది కూడా గుహ్యమైన విషయాలు చెప్తానంటున్నాడు. అర్థమైంది? ఒక్కసారి గమనించండి, ఈ శ్లోకం వినండి. 18వ అధ్యాయంలోని 64. సర్వగుహ్యతమం భూయ శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం అన్నారు. ఇదివరకు కూడా ఒక శ్లోకం ఒక దీంట్లో మనకి ఏమొచ్చిందండి? ఏమొచ్చింది? శృణుమే పరమం వచ అని వచ్చింది. ఇదివరకు కూడా మనకి జ్ఞానానాం జ్ఞానముత్తమం అన్నారు. ఎందుకంటే ఆ విధంగా చెప్పాలి, నేను చెప్పిన జ్ఞానం చాలా గొప్పది అని భగవంతుడు ప్రకటించుకుంటున్నాడండి. దానికి మనం విలువనిస్తున్నామా ఇవ్వటం లేదా అని ఎవరికి వాళ్లే బుద్ధినేత్రాన్ని వాడుకొని సత్యత ఆధారంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. జ్ఞానానాం జ్ఞానముత్తమం అన్నాడు. పరం భూయ ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం అన్నాడు. అర్థమైంది? అదేవిధంగా భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః, శృణు మే పరమం వచః. పరమ సుప్రీం మాటలు, సుప్రీం మహావాక్యాలు, భగవంతుడి ముఖారవిందం నుంచి వచ్చిన మహావాక్యాలు. ఇక్కడ ఏమంటున్నాడు? సర్వగుహ్యతమం భూయ. సర్వగుహ్యతమం అంటే ప్రపంచంలో దీనికంటే గొప్ప గుహ్యత విషయాలు, గుహ్య విషయాలంటే రహస్యాలు ఇంకెక్కడా మీకు దొరకవు. రహస్యాలలోకి రహస్యం అన్నమాట.
అర్థమైందండి? ఈ రహస్యం ఏమిటి? నేను సృష్టి మీద అవతరించాను నాయన, మీరు నన్ను సంశయించకండి. నేను వచ్చానా లేదా అన్నది ఇప్పటికే నా యొక్క ఉనికిని కొన్ని లక్షల మంది అనుభవం చేస్తున్నారు. ఇంకా మీరు గాలిలో తేలుతూ కూర్చుంటే ఎట్లాగా? సర్వగుహ్యతమం భూయః, మరలా చెప్తున్నాను, శృణు మే పరమం వచః. ఎందుకు నేను చెప్తున్నాను? ఇష్టోసి మే, ఇష్టోసి మే అంటే నీవు నాకు చాలా ఇష్టుడివి. ఇదివరకు శ్లోకంలో ఏమన్నాడు? ప్రియమాణాయ అన్నాడు. You are very dear to me, you are my dearest child. రా నాయనా, నీవు నా బిడ్డవి, నిన్ను గుర్తించాను, నువ్వు నన్ను గుర్తించలే, నేను నిన్ను గుర్తించాను. అందుకే నా తపన నీవు కూడా ఆ 7వ అధ్యాయంలో 3వ శ్లోకంలో చెప్పినట్టుగా కొద్ది మంది అర్థం చేసుకునే వాళ్ళలో నీవు కూడా రావాలి అని నా తపన. నీకు కానీ తపన లేదు. భౌతిక ప్రపంచంలో ఏదో ఇదే ఇంద్రియ సుఖాలతో ఇదే స్వర్గం అనుకుంటూ గడిపే జీవితాన్ని వ్యర్థము చేసుకుంటున్నావు నాయనా అని భగవంతుడు అంటున్నాడు. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః. పరమం అంటే సుప్రీం, వచ అంటే మాటలు. అంటే దీనికి సుప్రీం కోర్టు మించిన కోర్టు ఉందా ఎక్కడైనా చెప్పండి? లేదు. సుప్రీం అంటే దీనికంటే మంచి వాక్యాలు, శక్తిశాలి వాక్యాలు, మన జీవితాన్ని ఉద్ధరించే వాక్యాలు, స్వర్గాన్ని ప్రాప్తింపజేసే వాక్యాలు ఇంకా ప్రపంచంలో ఎక్కడా దొరకవు. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. నువ్వు నాకు చాలా ఇష్టడివి నాయనా, అందువల్ల కాస్త ధైర్యం చెయ్యి, ఈ ఒక్క జన్మ నా మాట విను. అర్థమైందండి? నీ యొక్క హితము కోరి చెప్తున్నాను. తతో వక్ష్యామి తే హితం, నేను నీకు నీ యొక్క హితము కోరి నేను చెప్తున్నాను. కాబట్టి దీనిని తేలికగా తీసుకోవద్దు నాయనా. ఇది కేవలం ఇది ఒక ప్రవచనము కాదు, ఇది నీ జీవితాన్ని మార్చేటువంటి సంపూర్ణ ఆధ్యాత్మిక సత్యాలు, కొన్ని రహస్యాలు నీకు చెప్తున్నాను. నీవు శరీరం కాదు, నువ్వు ఒక ఆత్మవి. ఇప్పుడు ఆత్మ అనుకున్నప్పుడు ఆత్మ యొక్క నేత్రమే ఈ దివ్య దృష్టి అనుకున్నాం చూసారా? దివ్య దృష్టి, దివ్య బుద్ధి. దివ్య దృష్టి ఉంటే దివ్య బుద్ధి, బుద్ధి వక్రమంగా సక్రమంగా పనిచేస్తుంది. ఆ వక్రమ మార్గంలో కాకుండా సక్రమ మార్గంలో వెళుతుంది. ఇప్పుడు దివ్య దృష్టి ద్వారా ఆత్మ దృష్టి, ఆత్మ చక్షు అన్నాడు కదా, జ్ఞాన నేత్రము, మనోనేత్రము, సంస్కార పరివర్తన నేత్రము, మూడవ నేత్రము, third eye of divine wisdom, ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పారు. అర్థమైందండి? నీ హితము కోరి చెప్తున్నాను. ఆలసించిన ఆశాభంగము ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. ఎందుకంటే ఇది కాలం యొక్క పిలుపు, ఆఖరి క్షణాలు వెళుతున్నాయి. కొద్ది క్షణాలలో, కొద్ది రోజులలో, కొద్ది వారాలలో, కొద్ది నెలల్లో, కొద్ది సంవత్సరాలలో విశ్వ పరివర్తన, యుగ పరివర్తన జరగబోతున్నది. ఇప్పుడు నీ అంతిమ లక్ష్యము ఇక్కడ డబ్బులు కూడబెట్టుకుందాము, ఆస్తులు కూడబెట్టుకుందాము, ఏదో ఏదో చేసేద్దాం లౌకిక భౌతిక ప్రపంచంలో, అది కాకూడదు. ఎందుకంటే దాని మీద నీకు ఆధిపత్యము కేవలము నీ బొందిలో ఆ ప్రాణం ఉన్నంత వరకే ఉంటుంది, తర్వాత కట్ అయిపోతుంది. కేవలము ఒక్క జన్మకి మాత్రమే పరిమితం కాబట్టి దాని మీదనే నీ జీవితాన్ని పణంగా పెట్టద్దురా నాయనా, నా మాట విను. ఇప్పుడు ఆధ్యాత్మిక చింతనతో నన్ను, నా యొక్క సత్యమైన వారసత్వాన్ని పొందుము అంటున్నాడు. ఇది ఈ శ్లోకములోని తత్వము. భాష్యకారులు ఏమి రాసుకున్నారు ఒక్కసారి గమనించండి. దాంతో ఈ యొక్క కొన్ని మనం సంపన్నం చేస్తాం. ఏమి చేయండి? సర్వగుహ్యతమం భూయః శృణుమే పరమం వచ ఇష్టోసి మే దృఢమితి. అర్థమైందండి? తతో వక్ష్యామి తే హితం. ఇదే శ్లోకము. సమస్త గోప్య విషయముల యందును, సమస్త గోప్య విషయముల యందును, చాలా జాగ్రత్తగా వినండి. గోప్య అంటే గుహ్య, గుహ్య అంటే రహస్యము. ప్రపంచంలో ఉన్న అన్ని రహస్యాలలోకి ఆత్మ అనుభవం, పరమాత్మ అనుభవం, రాజయోగ అనుభవం, కర్మ సిద్ధాంతాల యొక్క సత్యమైనటువంటి అనుభవం, ఇవన్నీ కూడా ఇది తెలుసుకోవడం అనేది ఏంటంటే మీరు చాలా హైయెస్ట్ రహస్యాల్ని ఛేదించినట్టు అవుతుంది అనమాట. చాలా గొప్పగా ఇప్పుడు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన వాడు ఎంత ఆనందపడతాడు, అటువంటి స్థితికి చేరుకుంటారు. సమస్త గోప్య విషయముల యందును పరమ గోప్యమైన, సమస్త గోప్య విషయముల యందును పరమ గోప్యమైన నా వచనములను మరొకసారి వినుము. మరొకసారి అంటే కల్పకల్పం ఒక్కసారి వచ్చి చెప్తారండి భగవంతుడు. ఒకే ఒక్కసారి ఒక మనిషి శరీరం ఆధారం చేసుకుని వారు ఈ మహావాక్యాలు మనకి చెప్తారు. అర్థమైందండి? సత్యము, తిరుగులేని సత్యము, ఎవరు ఖండించలేని సత్యము, ఏ శాస్త్రాన్ని ఉటంకించి పరమాత్మ రాలేదు అని నిర్ధారించడానికి ఎటువంటి ఆస్కారం లేని అటువంటి సత్యం అన్నమాట. దయచేసి దీన్ని మీరు తేలికగా తీసుకోకండి, విస్మరించకండి. 7వ అధ్యాయం 3వ శ్లోకంలో వేల కొలది మనుషులలో ఒకానొకడు మాత్రమే జ్ఞాన సిద్ధి కోసం ప్రయత్నం చేస్తాడు. అట్లు ప్రయత్నించిన వారిలో కొద్దిమంది మాత్రమే నన్ను యథార్థంగా నా యొక్క సత్యమైనటువంటి ఉనికిని, పరిచయాన్ని నామ రూప దేశ కాల గుణ కర్తవ్య సంబంధాల ద్వారా నాతో కనెక్ట్ అయ్యి రాజయోగం అనే ప్రక్రియ ద్వారా ఆత్మలో జన్మ జన్మలుగా నిక్షిప్తము కాబడిన, అంటే కర్మల ద్వారా నిక్షిప్తము కాబడిన పేరుకుపోయిన అశుద్ధ సంస్కారాలు, తమో ప్రధాన సంస్కారాలు, వీటిని సతో ప్రధానంగా చేసుకోవడం మించినటువంటి వేరే కర్తవ్యం ఏది కూడా మీరు చెయ్యకూడదు అని భగవంతుడు అంటున్నాడు. సమస్త గోప్య విషయములందును పరమగోప్యమైన నా వచనములను మరొకసారి వినుము. నీవు నాకు అత్యంత ప్రియుడవు, నీవు నాకు అత్యంత ప్రియుడవు అగుట వలన, ప్రియుడవు అగుట వలన నీకు మిక్కిలి హితమును గూర్చు వచనములను మరలా చెప్పుచున్నాను. చూసారా, ఈ కల్పంలో మరొక్కసారి వచ్చి భగవంతుడు మనకి చెప్తున్నారు. అర్థమైందని ఇక్కడితో మనం చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో ఉపనిషత్తుల్లో కూడా మరో మహావాక్యము, అదేవిధంగా కాలచక్రాన్ని నిర్ధారించేటువంటి మరొక శ్లోకంలోని లోతైన తత్వాన్ని మనం చర్చించుకోబోతున్నామండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తత్వసారాన్ని మనకు సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.